BR9 news ఛానల్కు స్వాగతం. విశాఖ త్వరితగతిన అభివృద్ధి చెందుతున్న జిల్లా ఇది. పారిశ్రామిక ప్రాంతంగా పిలువబడే విశాఖలో కీలకంగా వ్యవహరించే వృత్తి నైపుణ్య విభాగాల్లో ముఖ్యం. 10వ తరగతి తర్వాత ఐటీఐ చదివి స్కిల్డ్ వర్క్ నేర్చుకుని ఇక్కడ పారిశ్రామిక ప్రాంతాల్లో పనిచేసే విధంగా నేర్పిస్తున్నారని ఉద్దేశం. ఈ యొక్క ఐటీఐ ద్వారా విద్యార్థులు నేర్చుకుంటూ గత కొంత అలాగే డాకియా, హెచ్ఎల్సి ఇతర కర్మాగారాల్లో స్కిల్ వర్కర్గా చేస్తుంది. వారి యొక్క అభివృద్ధికి బాటలు వేసే విధంగా ఉండేది. Industrial Training Institute of Visakha అంటే ప్రశాంతమైన వాతావరణం, అందులో వైద్య విద్య అనేది అభివృద్ధి చెందుతున్న ప్రాంతమని అన్నారు. విద్యలో సరైన వసతులు కల్పించకపోగా టెక్నికల్ మీద సరైన శిక్షణ ఇచ్చిన వారి యొక్క చదివిన ఆధారంగా పరీక్షలు నిర్వహించి వారి ఉన్నత బాగోగులు ఉండే విధంగా తీర్చిదిద్దడమే ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ముఖ్య ఉద్దేశం అన్నారు.
కలెక్టర్ దగ్గర కలెక్టర్, బేస్ దగ్గర బేస్ ఎలా పెట్టారు, ఎమిటర్ దగ్గర ఎమిటర్ కూడా అలా పెడితే కొంచెం.
సమాచారం వస్తారండి. ఇక్కడ ఎవరు సార్ ఇది? సార్, ఇక్కడ ఎవరండి? అమ్మ, సెల్ బయట తీయండి అమ్మా, ప్లీజ్. సార్, సెల్ ఫోన్ పెట్టుకుని రికార్డ్ చేస్తాను చూడండి. సెల్ ఫోన్ ఆలోచించి చూసుకో, సెల్ ఫోన్ రాస్తున్నారు చూడండి. సెల్ ఫోన్ అమ్మా, నా సెల్ ఫోన్ బయట తీయమ్మా. అమ్మా, సెల్ ఫోన్ బయట తీయండి అమ్మా. సెల్ ఫోన్ పెట్టుకుని రాస్తున్నారు. ఇది ఎగ్జామ్స్ ఇది ఏంటి? సెల్ ఫోన్ బయట తీయండి అమ్మా, తీయండి సెల్ ఫోన్. ఏం సార్, సెల్ ఫోన్ పెట్టుకుని రాస్తున్నారు? తీయండి అమ్మా ఎగ్జామ్స్ తీయండి. సెల్ ఫోన్ తీయండి అమ్మా. అమ్మా, సెల్ ఫోన్ తీయండి అమ్మా. బాబు, సెల్ ఫోన్ బయట తీ, తీ బయటికి. సెల్ ఫోన్ బయట రే, సెల్ ఫోన్ ఎదురా? సెల్ ఫోన్ బయట తీయమ్మా. అమ్మా, సెల్ ఫోన్ ఏది? తీయండమ్మా సెల్ ఫోన్. మీరు మా సార్, నేను డీడీ దగ్గరికి వెళ్ళిపోతాం. ముందు సెల్ ఫోన్ బయట తీయండి సార్, దయచేసి, కైండ్లీ రిక్వెస్ట్. తీయండమ్మా సెల్ ఫోన్, తీయండమ్మా, తీయండి అమ్మా సెల్ ఫోను. నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చేస్తాను నేను. డీడీ కంప్లైంట్ ఇవ్వాలి, అనవసరం. మీ ఉద్యోగం, మీ భవిష్యత్తు పోతుంది. నేనేం చేయను. సెల్ ఫోన్ బయట తీయండి అమ్మా. తీసాను, మీ సెల్ ఫోన్తో చూసి రాయడం చూసాను. తీయండి బయటికి సార్. తీయమని చెప్తారా? లేపండి.
మధు గారు, బయటికి రండి సార్.
వస్తాను.
మధు గారు, ఒకసారి.
ఒక నిమిషం, ఒక నిమిషం. తీయండి సెల్ ఫోన్, తీయండి, సెల్ ఫోన్ తీయండి ముందు సార్. నేనేం నేనే ఇబ్బంది మీకు నేను ఇబ్బంది పడుతున్నా.
మధు గారు, ఒకసారి రండి సార్. మధు గారు, ఒకసారి రండి మీరు.
ఒకసారి సెల్ ఫోన్, సెల్ ఫోన్ తీయండి.
ఒకసారి రండి సార్. రండి సార్, మధు గారు, మీరు రండి.
మళ్ళీ లాక్ చేయి, లాక్.
రండి మధు గారు, మీరు రండి.
ఒకసారి తీ.
ఒకసారి రండి సార్.